Multivitamin and multi mineral capsule ఇది ayurvedic. మీకు వాట్సాప్లో ఏదైతే చూర్ణము పౌడర్ గురించి పంపించానో అది బోన్స్కు సంబంధించి మరియు కీళ్ళ నొప్పులకు సంబంధించి, కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు వాటన్నిటికీ సంబంధించి అది పనిచేస్తుంది. ఇంకా శరీరంలో సత్తువ లేకపోవడము, బలహీనంగా అంటే పోషకాలు లేని కారణంగా, అంటే ఎక్కువ పని వేళలు ఉండి లేదంటే చాలా రోజులుగా సరైనటువంటి తిండి సమయానికి తినక శరీరానికి సరైనటువంటి food అందని వాళ్ళు అందరు కూడా ఈ మల్టీ విటమిన్ మల్టీ మినరల్ తీసుకుంటే కనుక ఒక నెలలోనే మంచి రికవరీ వస్తుంది, మంచి హెల్దీ లైఫ్ అనేది మళ్ళీ వస్తుంది. ఇది అరవై capsule ఉంటాయి. పొద్దున పరగడుపున ఒకటి, రాత్రి భోజనం కన్నా ఒక గంట ముందు ఒకటి తీసుకోవాలి. రాత్రి భోజనం కన్నా ముందు మర్చిపోతే కనుక రాత్రి భోజనం తర్వాత ఒక గంట తర్వాత తీసుకోండి, ఏం పర్వాలేదు. ఇది ఆయుర్వేద మందు, ఇబ్బంది ఏమి ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. Multivitamin and multi mineral. Okay, thank you అండి.